ఎందుకు అవట్లా?
కావట్లే మన టైం అన్ని నిమిషాలు చేసి వాట్సాప్ కూడా తీసేసిన కావట్లే.
ఏమైనా ఇన్స్టాల్ చేయి, అన్ఇన్స్టాల్ చేయి.
ఐడి పాస్వర్డ్ కావాలి మళ్ళీ. అమ్మ, అదేంది అసలు ప్రెజెంట్ కాకపోతుంది?
కంగు కంగు తిన్నారు కానీ bro. Hi friends, welcome to S S R bulls channel అండి. రేపల్లె గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరుపల్ల విభాగంలో ఇది నాలుగో జత అండి. K S Nandi breeding bulls center. తిన్నా brother B L C Ongole bulls bro, hi bro. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇవి నాలుగో జత. సింహ బ్రో హాయ్ బ్రో. తెలియదు బ్రో ఎవరనేది.
ఇప్పుడు దీని పాస్వర్డ్ ఎక్కడ తెలుస్తుంది? హలో సునీత,
ఫనీ బ్రో కట్ అవుతుందా నెట్వర్క్?
ఆరికా ఉందా?
పాస్వర్డ్ కనుక్కో.
ఒక అర్జెంట్ పని ఉందిగా, అర్జెంట్ పని ఉందిగా కొద్దిగా.
ఆర్కే బుల్స్ వచ్చాయండి. నెక్స్ట్ కార్డే ఆర్కే బుల్స్.
ఎత్తట్లేదు మూడు సార్లు చేసాను.
ఈ జత అయిపోకుండా నెక్స్ట్ కార్డు.
ఇప్పుడు అర్జెంట్ పని ఉంది, బొమ్మలు కొద్దిగా చాలా అర్జెంట్, తొందరగా.
నెట్ ఏమైనా కట్ అవుతుందా బ్రో? అఖిల్ బ్రో నెట్ ఏమైనా కట్ అవుతుందా? నెల్లూరు రేవంత్ గారు హాయ్ అండి. నిన్న నెట్వర్క్ కట్ అయింది. అవునవునండి, లాస్ట్ దాత ఆర్కే బుల్స్ వచ్చాయండి. అదిగోండి ఆర్కే బుల్స్ అక్కడ ఉన్నాయి. హేమలత గారు ఆర్కే బుల్స్ వచ్చాయి. Chinnam Bablu bro hi bro. Network issue అని వస్తుంది ఇక్కడ, లైట్ కట్ అవుతుందా? ఓకే ఓకే, చెక్ చేస్తాను నేను.
రెండు పందాలే కదా పోయింది, రెండేరా.
హరికృష్ణ గారు హాయ్ అండి.
టైం అయిపోయింది
మీ దాంట్లో నుంచి పైకి
రావట్లే. అన్ని నిమిషాలు అన్ని నిమిషాలు చేసిన బ్రో నేను.
అదే అందుకనే నాటకాలు
జత పోటీ జరుగుతున్నాయి.
జోష్నా హలో,
చాలా మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులు, సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో
నాశనం అయిపోయింది అంతే.
ఇప్పుడు ఆరికా లేదా?
పాల్గొని
ఎంత కావాలి చెప్పు, నేను మాట్లాడుతున్నాను.
టైం పట్టిందా?
ఒకటి కాసుకునే బాబాయ్, ఒకటంటే ఒకటి
అందరూ కూడా కార్యక్రమాల్లో పాల్గొని కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
Live SSR bulls.
ఇంకో ఛానల్ వచ్చిందిగా S S R bulls, S S R Ongole bulls, Bajireddy YouTube channel, మన ఒంగోలు గిత్తలు మూడు ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది.
ఏం దెబ్బ ఏం రావట్లేదు ఇది.
అయ్యి అది తీసే బ్రో. హాయ్ ఫ్రెండ్స్, ఇయర్ అండి నెక్స్ట్ కట్టే జత అండి. విషయంలో నాలుగో కాడికి అయితే బరిలోకి దిగుతున్నాయి. K S Nandi breeding center. Swami Boppari కూడా ఆల్రెడీ చేసినాంలే, మనం అంటే అభిమానం బ్రో అసానానికి. అవునా? ఓకే ఓకే, చెక్ చేస్తున్నా ఉండు బ్రో. ఇప్పుడు ఒకసారి చూడండి, కట్ అవుతుంది అన్నట్టు. స్వామి బ్రో ఇప్పుడు చూడు, చెప్పన్నా.